హలో అండి, నమస్తే, ప్రైజ్ the lord అండి మీ అందరికీ. నిన్నటి నుంచి వర్షం పడుతూనే ఉంది కదా. ఇది నిన్న తీసిన మినీ వ్లాగ్ అండి. నిన్న బుధవారం కదా, సో నేను నా పనులన్నీ కంప్లీట్ చేసుకొని ప్రేయర్కి వెళ్దాం అనే టయానికి ఫుల్గా వర్షం వస్తుందండి. బట్టలన్నీ ఆరబెట్టి ఉంచాను, అయినా కానీ వర్షం వస్తుంది. ఈ వర్షంలో అవి తడవటం తప్ప ఇంకా మనం ఏం చేయలేము. ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ కల్లా రెడీ అయ్యి వెళ్ళిపోతాను. పిల్లలకి లంచ్ ఇచ్చుకొని ఇంకా అటు నుంచి అటు వెళ్తాను. అయితే ఇంకా ఈరోజు లంచ్ మా వారు తీసుకు బట్టలన్నీ వాష్ చేశాను కదా, కొంచెం లేట్ అయ్యింది.
కెళ్ళారు.
సర్లే అని ఇంకా రెడీ అయ్యి బయలుదేరేసి అయితే ఉన్నాను. వర్షం మాత్రం మామూలుగా పడట్లేదు. ఇంకా అమ్మమ్మ ఉంది, ఇంకా వెళ్ళేది లేదులే చర్చి దగ్గరికి అనేసి ఇంక ఇంట్లోనే కూర్చొని ప్రేయర్ అయితే చేసుకున్నాము. లూకా సువార్త ఆరో అధ్యాయము నలభై ఆరో వచనం ఒకసారి చూద్దాము. నేను చెప్పు మాటలు మీరు వినక ప్రభువా ప్రభువా అని నన్ను పిలుచుట ఎందుకు అని అంటున్నాడు దేవుడు. నిజంగా రక్షణ పొందుకొని మారు మనసు పొందిన ప్రతి ఒక్కళ్ళు, పాస్టర్ గారే కానీ ఎవరైనా బైబిల్ చదవండి అంటారు. ఎందుకంటే అమితమైన జ్ఞానం బైబిల్లోనే ఉంది.